This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేసిన పద్మజ కుమారి మేడం గారిని కలపబోతున్నాము. ఆమె ఒక టీచర్గా, ఒక ఉపాధ్యాయురాలుగా విద్యార్థులకి అద్భుతమైన విద్యా బోధన చేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ఇప్పుడు మనం పద్మజ కుమారి మేడం గారు ఉన్నారు, ఆమె మాటల్లో విందాం.
పద్మజ కుమారి. మా వారి పేరు రాధాకృష్ణ. నేను గవర్నమెంట్ జాబ్ టీచర్, ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా 30 సంవత్సరాల సర్వీస్ చేసి ప్రైమరీ స్కూల్లో అన్నీ చెప్పాల్సి వస్తుంది, అన్నీ చెప్పాలి. 5th వరకు, 7th వరకు అంటే సైన్స్ చెప్పేది. నా హన్మకొండ. మా అమ్మ పేరు మాధవీలత, నాన్న పేరు రాజరత్నయ్య. మా నాన్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అగ్రికల్చర్ ఆఫీసర్గా చేసిండ్రు. జాయింట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్గా రిటైర్ అయ్యింది. కష్టపడే తత్వం, తర్వాత అందరితో కలిసిమెలిసి ఉండుడు, హెల్ప్ చేయడం వేరే వాళ్ళకు అన్ని మా నాన్న అమ్మ నుంచి. మా ఇంట్లో అది బాగా ఎక్కువ. మా నాన్నకు మా అమ్మకు రిలేటివ్స్ తోటి అందరు రావడం పోవడం ఇష్టము. అట్లనే వాళ్ళు ఉండేది, మేము కూడా అదే ఫాలో అవుతున్నాం. అమ్మ నుంచి చాలా నేర్చుకున్నా. అడ్వకేట్ అయిదాం అనుకున్నా కానీ టీచర్ అయింది. జగిత్యాలలో చదివిన ఒక 10th class ఒక్కటి, intermediate Oddepalli Pingle college, degree Karimnagar. నాన్నగారి ట్రాన్స్ఫర్ తోటి ఊర్లు మారడం. బీఈడి జనగాం, డిఎస్సి 89లో రాసిన, జనగాంలో వచ్చింది. ఫస్ట్ అంబేద్కర్ నగర్ ఎస్సీ కాలనీలో చేసిన. పిల్లలందరినీ క్రమశిక్షణ నేర్పిస్తూ విద్యాబోధన చేస్తూ వాళ్ళను ఉన్నత స్థాయికి తీసుకురావాలి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో మంచి టీచింగ్ ఉంటుంది అసలు చెప్పాలంటే, కానీ కొంచెం ఇవాళ రేపు బయట నుంచి రాకపోకలతోటి కొంచెం పిల్లలకు కొంచెం ఇబ్బంది అవుతుండొచ్చు. కానీ గవర్నమెంట్ స్కూల్లే పర్ఫెక్ట్, అన్ని రకాలుగా వాళ్ళకు జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో అంత ఉండదు. విద్యార్హతలు తక్కువ ఉంటాయి, తర్వాత లోకజ్ఞానం తక్కువ ఉంటుంది. గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలకు అన్నీ తెలుస్తాయి, కష్ట సుఖాలు, లోకజ్ఞానం ఎక్కువ తెలుస్తుంది. ఫుల్ టైం సర్వీస్లో హ్యాపీగా ఉన్నా నేను. నా జాబ్ టీచర్ అనే పిలుస్తారు ఆ రోజులలో, టీచర్ అనేది కదా. ఇప్పుడంటే మేడం అంటున్నారు అందరినీ, కానీ టీచర్ అనే పిలుస్తారు. విష్ చేస్తారు వచ్చి, మేము ఇట్లా ఈ పోస్టులు ఉన్నామని చెప్తారు. హ్యాపీగా ఉంటుంది మన స్టూడెంట్ ఒక మంచి ప్రొఫెషన్లో ఉన్నారంటే. టీచర్ జాబ్ చాలా బాగుంటుంది, మంచి అందులో ఉన్నంతసేపు పిల్లలతోటే కలిసిమెలిసి ఉండు, వాళ్ళతోటే బాగా స్పెండ్ చేస్తాం, బాగుంటుంది టీచర్ జాబ్. హ్యాపీ అయినరు. మా అమ్మ ఇప్పటికీ కూడా మా ఆ కాలమైనా కూడా మా అమ్మకు జాబ్ చేయడం ఇష్టము. అట్లనే మా ఇంట్లో మా ఫ్యామిలీలో అందరం గవర్నమెంట్ ఎంప్లాయీస్. మా అక్కయ్య ప్రాజెక్ట్ డైరెక్టర్ ICDS, నేను గవర్నమెంట్ టీచరు, మా చిన్న తమ్ముడు PAO, ఇంకో తమ్ముడు US. అందరం గవర్నమెంట్ ఎంప్లాయీస్మే. మహిళలు అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు, ఏ స్థాయికైనా చేరుకుంటారు. ఫ్యామిలీలో పేరెంట్స్ ఫస్ట్, తర్వాత హస్బెండ్. ఫ్యామిలీలో పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ తోటే నేను జాబ్ చేసిన. వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ ఉండే మా పేరెంట్స్కి. నేను మధ్యాహ్నం లీవ్ పెట్టినా కూడా వాళ్ళే ప్రోత్సహించి మళ్ళీ జాయిన్ కావాలి, జాబ్ చేయాలి అని ఉంటుంది అమ్మ వాళ్ళకు. హ్యాపీగా ఉంది. టీచర్ జాబే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అన్నీ ఉన్నాయి టీచర్ జాబ్లో. ఇంతకుముందు రోజులలాగా కాకుండా పేమెంట్స్ మంచిగా ఉన్నాయి, తర్వాత టైమింగ్స్ మంచిగా ఉంటాయి, సాటిస్ఫాక్షన్ ఉంటుంది, టెన్షన్ ఉండదు టీచర్ జాబ్లో, హ్యాపీగా చేయొచ్చు.